సుబ్రహ్మణ్యం గారు, శ్రీమతి ఆనంద్ కుమార్ గారు, అలాగే బండారు శ్రీనివాస్ గారు, అలాగే మా సిఆర్సి అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి గారు, అలాగే వీరరాఘవ రెడ్డి గారు.
ఉత్సవానికి ముఖ్య అతిథులకు విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నాకు నమస్కారాలు సార్. అయితే ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా అందరం కలిసి ఒక చిన్న ప్లెడ్జ్ చేసుకుందామండి. అందరూ కూడా మీ కుడి
ప్రతిరూపం మీరు. మరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. మరి పెద్దల్ని అందరినీ గౌరవ శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారు, అదేవిధంగా మిగిలిన పెద్దలందరినీ కూడా పాల్గొనాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ జ్యోతి ప్రజ్వలన. ఈనాడు సిఆర్సి వేదికలో వెలిగించే జ్యోతి సుమారు నియోజకవర్గంలో ఉండే వేలాది మంది జీవితాలలో కొత్త ఆశలను సిగుర్చి
సరే, మీరు అందరూ వాడుతున్నారా?
మీ ఇంట తిరగాలని ఒక మంచి సంకల్పంతో వెలిగిస్తున్నటువంటి జ్యోతి అది. మీ జీవితాలలో చిరస్థాయిగా ఉండిపోయే జ్యోతి. మరి ప్రముఖుల చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం అభినందనీయం. బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు నాగిరెడ్డి స్వామి గారిని కూడా వేదిక అలంకరించారు.
మీరు కూడా గుర్తుంచుకుంటారని చెప్పని భావిస్తూ, ఆ భగవంతుడు కూడా అందరూ బాగుండాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you sir.
గట్టిగా క్లాప్స్ కొడుతూ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన పోస్టర్స్ అవి డిపార్ట్మెంట్ తరఫున గౌరవ అతిథులందరూ కూడా ఆ పోస్టర్స్ రిలీజ్ చేశారు. Thank you sir, thank you so much అండి. మరి.
శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పోషణ మహా సందర్భంగా కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత.
మరి అటువంటి పసుపు కుంకుమను అనంతకుమారి గారు అలాగే రమ్య గారి చేతుల మీదుగా గారు, ఆర్డీఓ శ్రీధర్ గారు, మిగిలిన పెద్దలు ఆశీర్వదిస్తున్నారు. వేదాశీర్వచనం.
బ్రహ్మణాం బ్రహ్మణస్పదమాన శృణ్వద్ధాతివిశ్వేదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఓం ఆశుషానోపశోరమేమాగానాగణక్షోభానక్షోషణేన సంగ్రంధానేన విషేణ దుష్టనాకారేణ దుష్టఫలేన ప్రవద్యంగంజనాచేత శర్మ ఇత్యదో దీర్ఘాయుష్మా యమలా ననశ్రమో ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే దీర్ఘమాయుః. ఓం నాగో భాతి భాతి నాగో నాగో భాతి భాతి మతేన మతేన భాతి భాతి మతేన మతేన కం కం మతేన మతేన కం కం జలధరే జలధరే కం కం జలధరే జలధరే పూర్ణేతునా పూర్ణేతునా జలధరే జలధరే పూర్ణేతునా పూర్ణేతునా
ముందుగా అక్షంతలు ఇవ్వండి. మరి ముఖ్య అతిథులు గౌరవనీయులు సిఆర్సి గౌరవ
వ్యాకరణేన భాణే భాణే వ్యాకరణేన వ్యాకరణేన హంసవదనే హంసవదనే వ్యాకరణేన వ్యాకరణేన హంసవదనే హంసవదనే నత్య నత్య హంసవదనే హంసవదనే నత్య శీలేన ప్రమదా ప్రమదా శీలే.
ఓకే, గ్రూప్ ఫోటో అండి. సిఆర్సి నిర్వహించే ఈ మహాయజ్ఞంలో పండంటి బిడ్డతో చక్కగా భగవంతుడు ఆశీర్వచనం ఇవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ అమ్మ నెమ్మదిగా అటు నుంచి దిగండి అమ్మ ప్లీజ్. మరొక ఇరవై మందిని రెవరెండ్ జిఆర్ ప్రకాష్ బాబు గారిని.
మరొక ఇరవై మందిని రెవరెండ్ జిఆర్ ప్రకాష్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాం. మరొక ఇరవై మందిని పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ.
ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారములు. సిఆర్సి పదమూడు సంవత్సరాల పదహారు సంవత్సరాల క్రితమే ఈ ఇటువంటి కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టింది. కానీ ఒక ఐదారు సంవత్సరాలుగా కరోనా తర్వాత ఈ కార్యక్రమాన్ని నిలిపేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఎప్పుడు ఎప్పుడు కూడా మన ప్రీతమ నాయకుడు సత్యానంద గారు కానీ, అలాగే సుబ్రహ్మణ్యం గారు కానీ ఈ సిఆర్సీకి ఎంతో సపోర్ట్గా ఉంటూ ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి తోడ్పడుతున్న వారందరికీ కూడా మా సిఆర్సీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి ఒక ఇంట్లోనే ఒకళ్ళు శ్రీమంతం అంటే మరి ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకునే కార్యక్రమాన్ని ఇక్కడ నాలుగు వందల మందికి ఒక సిఆర్సి ఒక సోదరుడిలా, ఒక అన్నల, ఒక మామయ్యల మీకు ఈ కార్యక్రమం సిఆర్సి చేస్తుంది. ఈ ఇటువంటి కార్యక్రమాన్ని చేయడం మా సిఆర్సి మా సభ్యులందరికీ కూడా మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఇటువంటి కార్యక్రమంలో ఎవరు పాల్గొన్నా కానీ చాలా అదృష్టంగా నేను అనుకుంటూ ఉన్నాను. ఇలాంటి కార్యక్రమాలు సిఆర్సి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. మరి ఆ సభ్యులందరికీ కూడా మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలి. అలాగే.
ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సిఆర్సి వారికి మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్యోద్దేశం మరి సామూహిక సీమంతాలు ఒక వేడుకగా రావులపాలెంలో ఏర్పాటు చేసి మనందరినీ పిలిచి దీనికి కుల మతాలకు అతీతంగా మరి మూడు మతాల పెద్దల్ని పిలిచి వారి చేత కూడా ఆశీర్వాదం అందిస్తూ మరి ఏది ఏమైనా ఒక బిడ్డకు జన్మనిస్తున్నారు మీరంతా కూడా. ఈ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుని ఆ జాగ్రత్తలతో పాటు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు పౌష్టికాహారంగా తీసుకోవాలి. ఆ దైవ సమాజంలో దైవతుల్ని ఎప్పుడు కూడా ఆరాధించాలి. ఒక ప్రశాంతంగా ఉండాలి, టెన్షన్స్ ఉండకుండా ఒక ప్రశాంతంగా గడపాలి అనే దాని మీద కూడా వారు మాట్లాడారు. అవన్నీ కూడా అవగాహన చేసుకుని ఒక రాబోయే కాలంలో భవిష్యత్తులో ఈ ఈ భారతదేశానికి ఉపయోగపడే భావి భారత పౌరుల్ని మీరే ఇవ్వాలి. కాబట్టి ఈ గర్భిణీ స్త్రీలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి సిఆర్సి వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ నాయకులుగా దైనందిన జీవితంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడుతూనే ఉంటాం. కానీ తృప్తినిచ్చే కార్యక్రమాలు, మనసుకు నచ్చే కార్యక్రమాలు, మనసుకు హత్తుకుపోయే కార్యక్రమాలు, మనసులో పది కాలాల పాటు గుర్తుండే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఆ కొన్ని కార్యక్రమంలో ఈనాడు సిఆర్సి వారు చేస్తున్నటువంటి సామూహిక సీమంతాలు ఒకటిగా మిగిలిపోతుంది, ఇది పదిలంగా మాకు గుర్తుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరికీ కూడా భగవంతుడు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆహార మాసోత్సవం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళలందరూ గర్భిణీ స్త్రీలు ఎవరైతే గర్భిణీలుగా ఉన్నారో వారందరి మంచి చెడ్డలు, వారి యోగక్షేమాలు, వారు రేపు సుఖప్రసవం జరిగి తల్లి బిడ్డ క్షేమంగా ఉండే విధంగా వారికి పౌష్టికాహారం అందిస్తూ ఆ తల్లులకి ఏ విధంగా రేపు తన బిడ్డకి జన్మనిచ్చాక ఆ బిడ్డ ఆరోగ్యకరంగా, దృఢంగా, బలంగా ఉండే విధంగా ఆ బిడ్డను ఏ విధంగా కడుపులో ఉండగానే మనం తీసుకునే ఆహారం మంచి బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకుంటూ తల్లి బిడ్డ రేపు ఆరోగ్యవంతంగా ఈ సమాజంలో ఉండాలనే ఆలోచనతోటి ఈ పౌష్టికాహార మాసోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. ఆనాటి ఈ కార్యక్రమాల్లో సిఆర్సి ఎనిమిదవ వార్షిక రాష్ట్రీయ పౌష్టికాహార మాసోత్సవం.
ఎనిమిదవసారి నేడు ఇక్కడ నిర్వహించడం. ఈ కార్యక్రమాల్లో నేను, నాతో పాటు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, రాష్ట్ర B C welfare finance corporation chairman గౌరవనీయురాలు శ్రీమతి రెడ్డి అనంతకుమార్ గారు, సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, మన I C D S project director Ambedkar Konaseema జిల్లా శ్రీమతి నాగమణి గారు, వేదిక మీద ఉన్న సిఆర్సి అధ్యక్షులు శ్రీ తాడి నాగమోహన్ రెడ్డి గారు, సిఆర్సి రూప శిల్పి శ్రీ గొలుగూరు వెంకటరెడ్డి గారు, సిఆర్సి కార్యదర్శి శ్రీ వెంకటరెడ్డి గారు, ఈ కార్యక్రమ ఆహ్వానితులు కన్నుల పండవగా రేపు ఒక బిడ్డ ఈ సమాజానికి అందివ్వడం కోసం తల్లిగా తన పాత్ర నిర్వర్తిస్తూ పండంటి చక్కటి బిడ్డను జన్మనివ్వడం కోసం ముందుకొచ్చినటువంటి మా చెల్లెళ్ళనేటి చెల్లెమ్మలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే చాలా ఆనందం వేస్తూ ఉంది. ఈ సమాజానికి, మన కుటుంబాలకి, మన కుటుంబాలకి మనకి మరి చక్కటి బిడ్డల్ని, అది ఆడబిడ్డ అనే మగబిడ్డ, ఈ రోజులో ఆడబిడ్డ మగబిడ్డ అనే భేదం లేదు. మరి నేను అనుకుంటా ఉన్నాను, చాలా చోట్ల చూస్తూ ఉన్నాను, మూడు దశాబ్దాల క్రితం అయితే అందరూ మగబిడ్డ మగబిడ్డ అనేవారు. ఈనాడైతే అందరూ ఆడబిడ్డ మేలు అని అనుకునే పరిస్థితి ఈనాడు ఈ సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. అందరూ ఆడబిడ్డ కావాలంటున్నారు. ఒక బిడ్డ చాలు, ఇద్దరు బిడ్డలు ఎక్కువ అనుకునేవారు. ఈనాడు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు చెప్తూ ఉన్నారు, ఒక్కరిద్దరు బిడ్డలు కాదు, ఇంకా ఎక్కువ మంది బిడ్డలు ఉండాలని కోరుకుంటా ఉన్నారు. కారణం, ఈనాడు ఇక సమాజంలో మన పిల్లల్ని కూడా ఎక్కువ మందిని మనం కావాలి. ఎందుకంటే యువతరం కావాలి, భవిష్యత్ తరం కావాలి, కానీ ఆరోగ్యవంతమైన బిడ్డ కావాలి, అందరి.
తెలుసు. అప్పుడు వచ్చిన చిన్న చిన్న లోపాల వల్ల, మన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, డాక్టర్ల పర్యవేక్షణలో ప్రస్తుత కాలంలో పూర్వకాలం వేరు, ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు, ఈ ఆహారాలు వేరు, ఈ అలవాట్లు వేరు. ఈనాడు అన్ని సుఖప్రసవాల కంటే అన్ని ఆపరేషన్లే, ఇంటి దగ్గర ప్రసవాల కంటే అన్ని హాస్పిటల్సే. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని తల్లి బిడ్డ ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలనే ఆలోచనతో ఈనాడు ప్రభుత్వం ప్రతి గర్భిణీ స్త్రీకి చాలా బలవర్ధకమైనటువంటి పౌష్టికాహారం అందిస్తూ ఉందనేది మీ అందరికీ తెలుసు. అన్ని లిస్టులు మా వాళ్ళు సిడిపోలు సమయం చక్కటి ఆరోగ్యవంతంగా బలంగా ఉండడం కోసం బలవర్ధకమైనటువంటి ఆహారం ఎన్నో వస్తువులు నెల నెల ఇంటింటికి గర్భిణీ స్త్రీలకి ఇస్తారు, చిక్కీలు ఇస్తారు, చాలా రకాల వస్తువులు, చాలా క్వాలిటీతో కూడిన వస్తువులు ఆ తల్లులు తీసు. మంచి కార్యక్రమం ఇది. మా చెల్లెమ్మలకి ఇక్కడ ఏర్పాటు చేసినందుకు సిఆర్సి వారిని కూడా అభినందిస్తూ చక్కటి కార్యక్రమం అందరినీ ఇక్కడ గౌరవించి సీమంతాలు ఏర్పాటు చేయడం, సామూహికంగా సీమంతాలు ఏర్పాటు చేయడం వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని అందరూ అందుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బ్యాక్ బోన్గా ఉంటూ తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులను మాజీ శాసనమండలి చైర్మన్ గారు శుభాకాంక్షలు అదేవిధంగా తెలియజేస్తూ మరొక ముఖ్య అతిథులుగా వేదిక మీదకు ఆహ్వానిస్తున్న సిఆర్సీ ఏ కార్యక్రమం చేసినా నేనున్నానంటూ బ్యాక్ బోన్గా ఉంటూ తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులను మాజీ శాసనమండలి చైర్మన్ గారు గౌరవనీయులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ చైర్మన్ మహారాజు గారిని కూడా జిఎంసీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. అటువంటి పాత ప్రభుత్వాన్ని వేలాది మందికి ఒక సోదర భావంగా సామూహిక సీమంతాన్ని సిఆర్సి ప్రత్యేకంగా నిర్వహించింది. మరి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించవలసిందిగా
ఇలాగే అవతలకి అవతల ఖాళీగా ఉంది కదా, అవతలకి. ఇలాగే అవతల ఖాళీగా ఉంది కదా, అవతలకి.
హలో, ఆ, అందరికీ నమస్కారం అండి. ఎనిమిదవ రాష్ట్రీయ ఆ, పోషణ్ మహా అనేది మనం ఈ ఇయర్ జరుపుకుంటున్నాము. ఇది లాస్ట్ మంత్ సెవెంటీన్త్ నుంచి ఈ మంత్ సిక్స్టీన్త్ వరకు ఈ కార్యక్రమం అనేది ఆ, జిల్లాలో, ఆ, గ్రామ స్థాయిలో, అలాగే మండల స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు అనేవి జరిగాయి. ఇది ఈ రోజు అయితే పదహారో తేదీ లాస్ట్. ఈ లాస్ట్ డే రోజు ఇక్కడ సిఆర్సి వారి ఆ, సహకారంతో ఆ, ఈ నాలుగు వందల మంది గర్భిణీ బాలింతలకి మనము ఆ,
శ్రీమంతాలు అనేవి జరిపాము. ఇందులో భాగంగా మన ఐసిడిఎస్ వాళ్ళు స్టాల్ కూడా పోషకాహార ప్రదర్శన అనేది కూడా చేపట్టారు. అలాగే ఈ కార్యక్రమం ఇంత బాగా జరిగింది. దీనికి అందరికీ సిఆర్సి వాళ్ళకి మనం thanks చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు కొత్తపేట ఐసిడిఎస్ ప్రాజెక్ట్ పరిధిలో రావులపాలెం సిఆర్సి వారి సౌజన్యంతో ఇక్కడ నాలుగు వందల మంది గర్భవతులకి సామూహిక సీమంతాల కార్యక్రమం గౌరవ ప్రజాప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధుల సమక్షంలో ఆడ చాలా గ్రాండ్గా జరిపించడం జరిగిందండి. అట్లాగే ఈ మన రావులపాలెం మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుంచి కూడా, అట్లాగే పక్కనే ఉన్న ఆలమూరు, కొత్తపేట దగ్గరలో ఉన్న విలేజ్ గ్రామాల నుంచి కూడా మన గర్భవతులను ఇక్కడికి ఈరోజు పిలిపించడం జరిగింది. ఇది అందరి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా శాఖాపరమైన ఆదేశాలతో మేము ఈరోజు ముగింపు సందర్భంగా ఈ ప్రాజెక్ట్ పరిధిలో నిర్వహించే కార్యక్రమానికి పోషకాహార స్టాల్ను కూడా ప్రదర్శించడం జరిగింది. అది ఎక్కువ మందికి అవగాహన కల్పించే విధంగా చక్కెర, ఆ నూనె వాడకం తగ్గించాలి, ఊబకాయాన్ని తగ్గించాలంటే ఈ రెండు కూడా చాలా వరకు తగ్గించుకోవాలి. అట్లాగే పిల్లలకు పోషణతో కూడా విద్య విద్యను అందించాలి. అదేవిధంగా డిజిటలీకరణలో భాగస్వామ్యం చేయాలి. అలాగే పురుషుల భాగస్వామ్యం కూడా పిల్లల పెంపకంలో ఉండాలి అనే వివిధ రకాల అంశాలతో ఈ పోషకాహార మాసోత్సవాల ద్వారా గ్రామాల్లో, మండల స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో వివిధ వేదికల వద్ద ఈ అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సార్. దానికి మీరందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you అండి.
నా పేరు సతీష్ అండి. నేను పొడట్లపల్లి నుంచి వచ్చాను. మాకు ఇక్కడ సిఆర్సి వాళ్ళు మన ఎమ్మెల్యే బండారు సత్యానంద గారి ఆధ్వర్యంలో నాలుగు వందల మందికి సామూహిక సీమంతాల వేడుక చాలా ఘనంగా నిర్వహించారండి. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇంట్లో వాళ్ళు జరగ జరపకపోయినా బయట ఇక్కడ మాకు ఈ విధంగా సీమంతం జరగడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకు ఇది ఒక లైఫ్ టైం మెమరీగా ఉండిపోవడానికి కూడా ఫోటో కూడా తీసి వీళ్ళు మాకు ఫోటో కూడా అందించడం జరిగింది. మాకు ఎంతో సంతోషంగా ఉందండి ఈ సీమంతాల్లో పాల్గొనడం. ఇక్కడ అన్ని మాకు సదుపాయాలు చాలా బాగా చేశారు. మాకు స్నాక్స్, వాటర్ అన్ని టైంకి అందించి ఆ అంగన్వాడీ ఆయాలు అందరూ దగ్గరుండి మమ్మల్ని చాలా బాగా చూసుకుని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మాకు దీంట్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు మమత అండి. మాది రావులపాడు. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ అయింది. ఫస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీ అండి. ఇక్కడ రావులపాడు ఆ, ఊరిలో సిఆర్సిలో ఇలా పెద్దలందరూ కలిసి ఇలా ఆ, శ్రీమంతం వేడుక చేయడం చాలా ఆనందంగా ఉంది. అందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం హ్యాపీగా ఉంది. ఆ, కానుకలు ఇవన్నీ ఇచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఆ, మహిళా శ్రీమంత వేడుకలు జరపడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఆ, కొన్ని కొన్ని ఊర్లో అయితే ఇలాంటి అవకాశం ఉండదు. అలాంటి అవకాశం నాకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జానకీదేవి. మాది లక్ష్మీపాలెం గ్రామం, పొడగట్లపల్లి పంచాయతీ. ఈరోజు ఈ సామూ సామూహిక శ్రీమంతాల వేడుక జరిపించడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఇది ప్రతి ఆడపిల్ల జీవితంలో జరిగే చివరి సంతోషకరమైన ఘట్టం. ఇది ప్రతి ఆడపిల్ల జీవితంలోని కూడా ఇది చాలా ముఖ్యమైనది. ఆ, చాలా ఆనందంగా అనుభూతి చెందే ఘట్టం ఇది. ఒక బిడ్డకి జన్మనివ్వడం అనేది ఎంతో అదృష్టంగా భావిస్తుంది ప్రతి అమ్మాయి. అలాంటి ఘట్టాన్ని ఒక వేడుకగా ఇక్కడ సామూహికంగా జరిపించడం అనేది మాకు చాలా సంతోషకరమైన వార్తగా ఇది ఉంది మా జీవితంలోని. చాలా మంది అనుకుంటారు ఇలాంటి వేడుకలు చేసుకోవాలని, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బట్టో లేకపోతే వాళ్ళ ఆచారాలు లేదంటే వాళ్ళకి ఆనవాయి లేదని కూడా చాలా మంది దీన్ని మిస్ అవుతూ ఉంటారు. అలాంటి మిస్ అయిన వాళ్ళకు కూడా ఇది ఒక మ- మరపురాని జ్ఞాపకంగా మాకు అందించినందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఓకే ఓకేనా అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావులపాలెంలో మా సిఆర్సి ఆధ్వర్యంలో సామూహిక సీమంతాల కార్యక్రమం నాలుగు వందల మందితో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సీమంతాల కార్యక్రమం అనేది చాలా గొప్ప కార్యక్రమం. చాలా మంది ఇంటి దగ్గర అందరూ చేసుకోవాలని పరిస్థితి. ఈరోజు అందరినీ ఇక్కడ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి మా సిఆర్సిలో సిఆర్సి రూపశిల్పి డాక్టర్ వెంకటరెడ్డి గారు మరియు మా సిఆర్సి అధ్యక్షులు నాగమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా సిఆర్సి కార్యవర్గ సభ్యులందరి సహాయ సహకారాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మేము అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇటువంటి కార్యక్రమం చేయడం, మరిన్ని కార్యక్రమాలు మేము మళ్ళీ ముందు ముందు చేస్తామని చెప్పుకుంటున్నాం.